ఈరోజు మనం అగ్రిమెంట్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ ఒక ఆస్తి కొనుగోలు చేసినప్పుడు మనము వన్ బై ఫోర్త్ అడ్వాన్స్ ఇచ్చి అగ్రిమెంట్ రాసుకునేటప్పుడు ఆ ఆస్తికి సంబంధించి ఏమేమి తీసుకోవాలి, ఏమేమి తెలుసుకోవాలి అనే దాని గురించి ఈరోజు డిస్కషను. ఫస్ట్ ఆస్తి కొన్నప్పుడు ఆ ఆస్తి యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్, దాని లింకులు అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ అంటే ఈసీ అంటారు దాన్ని, ఆ ఆస్తి మీద జరిగిన ట్రాన్సాక్షన్స్ చూసుకోవాలి. తర్వాత ఆ ఆస్తి హక్కుదారుడు ఎవరైతే ఉన్నారో అతని ఆధార్ కార్డు తీసుకోవాలి. ఆధార్ కార్డుకి డాక్యుమెంట్లో ఉన్న పేరుకి వ్యత్యాసాలు ఏమైనా ఉన్నాయా, కరెక్ట్గానే ఉన్నాయా, సన్నాఫులు కానీ అడ్రస్లు చేంజ్ చేసిన చేంజ్ అయినా పెద్ద ఇబ్బంది అయితే ఏం లేదు, కానీ పేర్లు సన్నాఫులు అవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదో చెక్ చేసుకోవాలి. ఈసీ అనేది డాక్యుమెంట్ నెంబర్ మీదే కాకుండా సర్వే నెంబర్ మీద కూడా ఈసీ సెర్చింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కోసారి సర్వే నెంబర్ మీద చెక్ చేస్తే దాన్ని ఏదైనా డబల్ రిజిస్ట్రేషన్లు జరిగినా ఏదన్నా జరిగినా కూడా తెలుస్తూ ఉంటుంది. ఆ తర్వాత డైరెక్ట్గా ఆస్తి మీడియేటర్స్తో కాకుండా డైరెక్ట్గా ఆస్తి ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆ ఆస్తి ఓనర్తో మాట్లాడి అగ్రిమెంట్ మీద సంతకం పెట్టించుకొని, ఆ సంతకం పెట్టించుకునేటప్పుడు వీడియో కూడా తీసుకోవటం మంచిది. తర్వాత ఆస్తి యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్ చూపించమని అడగాలి. ఉన్నాయి మేము రిజిస్ట్రేషన్ అప్పుడు చూపిస్తామంటే కాదు, మీరు చూడాలి. ఆ చూసే విధానంలో కూడా కరెక్ట్గా చూసుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు సపోజ్ ఒక డాక్యుమెంటు పది పేజీలు ఉంది. మొన్న ఏం జరిగిందంటే ఆ పది పేజీలు ఊరక అలా చూపించారు, ఓకే అనుకున్నారు, వచ్చేసారు. తర్వాత రిజిస్ట్రేషన్ టయానికి వచ్చేసరికి రెండు పేజీలు మిస్ అయినాయి. అలా కాకుండా అన్ని పేజీలు ఉన్నాయా లేవా చెక్ చేసుకోవాలి. అది కూడా ఒక ఇంపార్టెంట్ మ్యాటర్. తర్వాత ఆస్తి స్థలం అయితే స్థలం, ఇల్లు అయితే ఇల్లు, పొలం అయితే పొలం, దాన్ని సర్వేర్కి అప్లై చేసుకొని సర్వేర్ రిపోర్ట్ తీసుకోవాలి. సర్వేర్ రిపోర్ట్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మొన్న ఒక జరిగిన సంఘటన ఏంటంటే ఆల్రెడీ డాక్యుమెంట్లో ఒక సర్వే నెంబర్ ఉంది, సర్వేర్ పోయి ఫీల్డ్ మీదకి వెళ్ళిన తర్వాత ఇంకొక సర్వే నెంబర్ వచ్చిందనమాట, వాళ్ళకి తేలింది. కాబట్టి ఇవన్నీ మనం జాగ్రత్తగా అగ్రిమెంట్ రోజు చూసుకోవాల్సిన జాగ్రత్తలు. పోతే అడ్వాన్స్ అనేది మీరు క్యాష్ కాకుండా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేయటం అనేది ఉత్తమం. కాబట్టి ఈ ఈ ఫండమెంటల్స్ అనేది అగ్రిమెంట్ రోజు పాటించాల్సినవి. ఇక దీని గురించి మళ్ళీ రేపు ఇంకొక వీడియోలో ఇంకా క్లుప్తంగా చెప్పే చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. Thank you so much.